హాయ్ అండి, సింపుల్గా గోధుమ పిండితో ఈవినింగ్ స్నాక్స్ ఎలా చేయాలో చూద్దామండి. సో ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి, అందులో సరిపడా కారం, ఉప్పు, 1 స్పూన్ వామ్ పౌడర్, 1 స్పూన్ కలంజీ సీడ్స్, పావు కప్పు ఆయిల్ వేసుకుని బాగా కలపండి. అందులో సరిపడా వాటర్ వేస్తూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఓకేనండి. సో వీటిని మనం ఒక చపాతీలాగా చేసుకోవాలి. కొద్దిగా ముద్ద తీసుకుని వాటిని బాగా ప్రెస్ చేసి సరిపడా పౌడర్ వేసుకుని చపాతీ పిండిలాగా ఒత్తుకోండి. ఓకేనండి, ఈ సైజు ఉంటే సరిపోతుంది మనకి. వీటిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన వాటిని చాకుతో సింపుల్గా తీసేచ్చండి. తీసేసాక వాటిని ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని, సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేయించుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఎర్రగా వేయించుకోండి. సో మనకి వెంటనే అయితే వేగిపోతాయండి. సో చాలా తక్కువ టైంలోనే మనం ఈజీగా ఈవినింగ్ టైం స్నాక్స్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.